ఆయన పేరేంటి? కుమారెడ్డి. కుమారెడ్డి గారి పేరు భాస్కర్ రెడ్డి.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవనీయులైన శాసనసభ్యుల వారికి, మల్లప్ప అన్న గారికి, తర్వాత సర్పంచ్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఇక్కడ విచ్చేసిన మండల స్థాయి అధికారులకు, గ్రామ ప్రజలకు, పత్రికా విలేకరులకు, మండల స్థాయి అధికారులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నా. చేపట్టిన ఈ వంద రోజుల్లోనే మనకెన్నో మంచి పనులు చేశారు. ఈ ఈ కార్యక్రమం ద్వారా మనము ప్రజలకు తెలియజేయాలి, మనం ఏం చేసింది ప్రజలకు తెలియజేయాలి, ప్రజలకు చెప్తేనే కదా తెలిసేది మనకు. కాబట్టి అందుకోసం ఈ ఏర్పాటు చేసినాము. ఈ నిరుద్యోగ యువకులందరికీ మెగా డిఎస్సి ద్వారా ఉద్యోగ కల్పించినారు. ముఖ్యంగా పెన్షను, మేము పెన్షను డిస్బర్స్మెంట్ ఎక్కువగా మనం మండల తరఫు.
ఈరోజు ఇది మంచి ప్రభుత్వం ఎందుకంటే అనే ప్రోగ్రాంలో భాగంగా నగనాథనహళ్లి గ్రామానికి రావడం జరిగింది. మా ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారితో పాటు మేము అండ్ జనసేన, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులందరం ఇక్కడ రావడం జరిగింది.
బట్ రెండు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చేసిన అభివృద్ధి ప్రత్యక్షంగా చూస్తున్నాము. ఆయన ఏ విధంగా అభివృద్ధి చేశాడో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ టీం అనేది. ఎక్కడ చూసినా చాలా సమస్యలు ఉన్నాయి ఈ గ్రామంలోనే. ముఖ్యంగా డ్రైనేజీ సమస్య చాలా ఎక్కువగా ఉంది, రోడ్ల పరిస్థితులు కూడా బాగాలేవు. అదేవిధంగా మంచినీటి ప్రాబ్లం ఉందని చెప్పి కూడా చాలా మంది అమ్మ వాళ్ళు, అక్క వాళ్ళు అందరూ చెప్తున్నారు. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మేము రాబోయే కాలంలోన తాగునీటికి అంటే జలజీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి మంచినీటి కొళాయి కనెక్షన్ ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. హామీలో భాగంగానే తొందరలోనే అది కూడా చేస్తాము. అదేవిధంగా మొన్ననే పవన్ కళ్యాణ్ గారు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామాల్లో ఏ ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించి అక్కడ ఏమైనా గ్రామాల్లో ప్రాబ్లం ఉంటే చెయ్యండి అని చెప్పి చెప్పడం వల్ల గ్రామ సభ నిర్వహించి ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏవైనా ఉన్నా కూడా వాటికి అంటే గ్రామాల్లో జగన్మోహన్ రెడ్డి గారు పీరియడ్లో అయితే గ్రామాల్లోన అంత అభివృద్ధి అనేది లేదు. ఎందుకంటే గ్రామ పంచాయతీ నిధులన్నీ కూడా ఆయన తీసుకొని వేరే అకౌంట్లకి వేసేవాడు. కానీ ఇప్పుడు చంద్ర జగన్మోహన్ రెడ్డి చేసిన నిర్వాహకం వల్ల గ్రామాల్లో అభివృద్ధి అనేది శూన్యంగా ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి గ్రామాలను అభివృద్ధి చేయడమే ఏకైక లక్ష్యంగా మా ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి తొందరలోనే గ్రామాల్లో రూపురేఖలు మారిపోతాయి అని చెప్పి మేము మా దానికి మా ఎమ్మెల్యే గారు కృషి కూడా ఎంతో అవసరం అని చెప్పి ఆయన కూడా అన్ని స్వయంగా పర్యవేక్షణ చేశారు. ఖచ్చితంగా వీటన్నిటిపైన చర్యలు తీసుకొని గ్రామ అభివృద్ధికి ఏకైక లక్ష్యంగా పనిచేస్తామని, అదేవిధంగా ఈ రోజు ఇది మంచి ప్రభుత్వం ఎందుకంటే అనే ప్రోగ్రాము సక్సెస్ఫుల్ గా సాగింది. ఇది నాలుగో రోజు. ఖచ్చితంగా వీ ప్రతి చోట మేము ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో అక్కడ అన్ని కూడా చూసి రాబోయే కాలంలోనూ సమస్యలన్నీ తీర్చే విధంగా పనిచేస్తామని చెప్పి సెలవు తీసుకుంటున్నాం.
వర్గంలోని ఆదోని మండలంలో గల నాగనాథనహళ్లి గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి కార్యక్రమం ఎమ్మెల్యే పార్థసారథి గారి ఈరోజు ఈ యొక్క గ్రామాన్ని సందర్శించ పార్టీ కూడా ఇక్కడ రావడం జరిగింది. ప్రజలకు ఈ వంద రోజుల పాలన గురించి వివరించేటువంటి ప్రయత్నం ఇది. అంటే అక్కసుతో వైసీపీ చేస్తున్నటువంటి ఆరోపణలు నమ్మొద్దండి. ఈ వంద రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు పురంధేశ్వరి గారి సారథ్యంలో ఈరోజు ఏ రకంగా అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టాము అనేటువంటి విషయాన్ని ఇంటింటికి వెళ్ళి తెలిపేటువంటి కార్యక్రమం ఇది. ముఖ్యంగా ప్రజలకు నేను తెలియజేసేది ఒక్కటే, వంద రోజుల్లోనే ఇచ్చిన మాట ప్రకారము కేవలం నెల రోజుల్లోపే సామాజిక పెన్షన్లను, అంటే అటు వృద్ధాప్య పెన్షన్లు కావచ్చు, వికలాంగుల పెన్షన్ కావచ్చు, ఒంటరి మహిళా పెన్షన్ కావచ్చు, వీటిని వెయ్యి రూపాయలు పెంచుతానని చెప్పి, అలాగే మూడు వేలు పెంచుతానని చెప్పి మాట ఇచ్చినటువంటి ఎన్డీఏ ప్రభుత్వము వచ్చినటువంటి నెల రోజుల్లోనే ఈ యొక్క మాటను, ఈ యొక్క హామీని నెరవేర్చడం జరిగింది. దాంతోపాటు ఆర్థికంగా వెనుకబడినటువంటి ఈ రాష్ట్రాన్ని పురోగతి వైపు నడిపించడానికి అన్ని రకాల చర్యలు చంద్రబాబు నాయుడు గారు చేపడుతున్నారు. అలాగే టీచర్ పోస్టుల భర్తీ విషయంలో గత ఐదేళ్లుగా జరిగినటువంటి నిర్లక్ష్యం, అంటే స్కూల్లో టీచర్లు లేక విద్యార్థి విద్యార్థినులు పడినటువంటి ఇబ్బందులను గమనించి, అలాగే డిఎస్సికి ప్రిపేర్ అయ్యి దాదాపు పది ఏండ్లుగా వేచి చూస్తున్నటువంటి, ఏడేండ్లుగా వేచి వేచి చూస్తున్నటువంటి యువతకు ఒక ప్రభుత్వ ఉద్యోగం కల్పించే విధంగా మెగా డిఎస్సిని పదహారు వేల ఐదు వందల పైగా పోస్టులను అనౌన్స్ చేసి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే విద్యార్థులు అంటే యువత ఉపాధి విషయంలో కావచ్చు, మహిళల సంక్షేమం విషయంలో కావచ్చు, అలాగే వృద్ధులను ఆదుకునే విషయంలో కావచ్చు, ఈ ప్రభుత్వం తప్పకుండా ప్రతి ఒక్క పథకం ద్వారా ఇబ్బందుల్లో ఉన్నటువంటి ప్రజానికాన్ని తప్పకుండా ఆదుకుంటుందని ఒక భరోసా ఇవ్వడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నాము. అలాగే ఆదోని నియోజకవర్గంలో కూడా ప్రజలందరూ చూస్తున్నారు, ఒక స్వేచ్ఛ అనేది ఈరోజు మొదటిసారి ఐదేళ్ల తర్వాత ఈరోజు ప్రజలు దాన్ని ఆస్వాదిస్తున్నారు. ఎమ్మెల్యే పార్థసారథి గారు ఎన్నికైన తర్వాత ఈరోజు ఇటు తెలుగుదేశం పార్టీ, అటు జనసేన పార్టీ కానీ ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది కలిగేటువంటి అంశాలను ఏ వైసీపీ నాయకత్వంలో ఇటువంటివి జరిగాయో అవి ఏమీ లేకోకుండా ఈరోజు ప్రజలు సుఖశాంతులతో జీవించే విధంగా ఈరోజు ప్రతి ఒక్క అధికారిని మోటివేట్ చేస్తూ ప్రతి ఒక్క అధికారిని ప్రజల మధ్యకు పోవడానికి ప్రయత్నిస్తూ ఈ యొక్క కార్యక్రమాలు చేపడతా ఉంది. సో తప్పకుండా మేము తెలియజేసేది ఒకటే, ఆదోని నియోజకవర్గ ప్రజలారా, ఇచ్చిన ప్రతి మాట ఎన్డీఏ ప్రభుత్వం నెరవేరుస్తుంది. అలాగే ఎమ్మెల్యే పార్థసారథి గారి నేతృత్వంలో తెలుగుదేశం జనసేన పార్టీ కలిసి ఆదోని నియోజకవర్గ ప్రజల సంతోషం కోసం అహర్నిశలు కృషి చేస్తుందని, ప్రతి క్షణం మిమ్మల్ని సంతోషపెట్టే విధంగానే ఈ యొక్క ప్రభుత్వం పనిచేస్తుందని మీకు అందరికీ మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అయిన తర్వాత మొదటిసారి మీ గ్రామానికి రావడం, మీరు ఇంత ప్రేమాభిమానాలు నా మీద చూపించడం, నేను మీ అందరి ఇళ్ళని వ్యక్తిగతంగా కలవడం, ఎందుకంటే ఎలక్షన్లో కూడా నేను ఇట్లా తిరగల, ఇల్లు తిరిగి ఊరంతా కూడా ఇంత టైము అప్పుడు ఏమి నాకున్న ఇరవై ఎనిమిది రోజులు, ఇరవై ఎనిమిది రోజుల్లో ఆడకొచ్చేది మీటర్. మీ అందరికీ కూడా చేతులెత్తి నేను నమస్కరిస్తా, ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఎలక్షన్కి అతిపెద్ద మెజారిటీ మీ ఊర్లో నుంచి వస్తుంది, నాకేం ఇబ్బంది ఏం లేదు. అంతవరకు నేను పని చేయాలి కదా, మీ పని మీరు చేసినారు. శ్రీనివాస్ గౌడ్ అన్నది వాడు రంగప్ప అనే వెయ్యి రూపాయలు, శ్రీనివాస్ గౌడ్ అనేది ఐదు వందల పదహారులు, ఇట్లా అందరూ చేసుకుంటూ వంద రూపాయల దాకా అందరూ చేసుకొని నా రోడ్డును డబ్బులు ఇచ్చి వాళ్ళు రోడ్డు రిపేర్ చేసుకున్నారని తమ్ముడు చెప్తున్నాడు. ఈ తమ్ముడికి అలాగే రిపేర్ చేయించిన ఆటో డ్రైవర్లకు అందరికీ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా.
వేసినాడు. వేస్తే ఈయన అనుకున్నాడు, నేను సర్పంచ్ గెలిచినా కదా, నువ్వు ఏకగ్రీవం సర్పంచా పోటీ, నేను గెలిచినా డబ్బు అంటే డబ్బులు ఖర్చు పెట్టుకుని గెలిచి ఉంటాడు కదా, నేను గెలిచినాను ఇంకా బ్రహ్మాండంగా చేసేస్తాను అనుకుని ఉంటాడు. డబ్బులు పడిన మరుసటి రోజు డబ్బులన్నీ మాయమైపోయినాయి. ఎక్కడ పోయినాయి అంటే జగన్మోహన్ రెడ్డి ఎత్తుకుపోయినాడు డబ్బులన్నీ. ఇంక అప్పటిదాకా ఇది చేస్తా అది చేస్తా ఉన్నా పెద్ద మనిషి మొత్తం చేతులు ఎత్తేసి నా వల్ల ఏం కాదని గమ్మున కూర్చున్నాడు. ఆ రకంగా ఊర్లో కనీసం కాలవ తీలే, కనీసం రోడ్డు వేయలే, కనీసం నాలుగు చెట్లు నాటలే, ఊరికి ఉపయోగపడే నాలుగు కొళాయిలు వేయలే, ఇవి ఏమీ జరగలే. ఇంక ఊరు ఎట్లా బాగుపడుతుంది? అందువల్ల మీ అందరికి కోపం వచ్చింది. కోపం వచ్చి లాభం లేదు, ఈసారి ఎమ్మెల్యేని మార్చాల్సిందే అని నాకు ఓట్లేసి గెలిపించినారు. నేను వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ సర్పంచ్ అకౌంట్లో డబ్బులు పడినాయి పడినాయి కదప్ప. ఈసారి మాత్రం ఊడెత్తుకుపోలే, ఆయన అకౌంట్లోనే ఉన్నాయి. అడుగు కావాలంటే ఈయన పెద్ద మనిషి ఈడే ఉన్నాడు. సర్పంచ్ అకౌంట్లో పడిన డబ్బులు పడినట్టే ఉన్నాయి. మొన్న సర్పంచ్లందరినీ పిలిచి నేను మీటింగ్ పెట్టిన, ఏమయ్యా మీ ఊర్లో ఏం చేస్తున్నావు, మీ ఊర్లో ఏం చేస్తున్నావు, వరదప్ప మీ ఊర్లో ఏం పనులు చేస్తున్నావు, డబ్బులు వచ్చినాయి కదా ఇప్పుడు ఐదు లక్షలు వచ్చినాయి, ఏడు లక్షలు వచ్చినాయి, పది లక్షలు వచ్చినాయి, ఊరిని బట్టి వచ్చినాయి అవి అందరికీ. ఏం చేస్తున్నా అంటే ఒక్కో రోజు సార్ లాస్ట్ ఇంతకుముందు చేసిన పనులకే బిల్లు పెట్టుకోలేదండి, అవే ఇప్పుడు మేము వడ్డీలు కట్టుకుంటా ఉన్నాం, అవి కట్టుకొని మిగిలింది చిన్న చిన్న పనులు చేస్తామని చెప్పినారు. నేను ధైర్యంగా చెప్పిన, మీరు ఏ పార్టీ అయినా కానీ నాకు ఇబ్బంది లేదు, ఎలక్షన్లు అయ్యేదాకానే రాజకీయ పార్టీలు నాకు తెలుసు. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వరదప్ప కూడా నాకు వ్యతిరేకంగా చేసి ఉంటాడు అప్పుడు, అయినా కూడా నాకేం బాధలే, నేను మళ్ళీ దగ్గర తీసుకుని కౌలించుకుంటా ఉన్నా కదా. ఎలక్షన్లో అవన్నీ, ఎలక్షన్లో నాకు వ్యతిరేకంగా కొంతమంది చేస్తారు, అనుకూలంగా కొంతమంది చేస్తారు, అవన్నీ పెద్ద విషయాలు. కానీ ఎలక్షన్లు అయిపోయి ఊరు బాగుపడాలనుకున్నప్పుడు అన్ని పార్టీలు ఒకటిగా ఉండాలా, అందరూ కలిసి ఉండాలా, ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చే ప్రతి రూపాయిని ఊర్లో ఖర్చు పెట్టాలా, అప్పుడే ఊరు బాగుపడుతుంది అనే విషయాన్ని నమ్మేవాడిని నేను. నిజమా కాదా మీరు చెప్పాలా? పెద్ద మనుషులు నిజమా కాదా చెప్పాలా? ఊరిని బాగు చేసుకోవడంలో పార్టీలకు సంబంధం లేదు, ఎలక్షన్లప్పుడు మాత్రమే పార్టీలు ఉండాలా. కాబట్టి సర్పంచులకి మరింత ప్రతి మూడు నెలలకి ఆరు నెలలకి మూడు నెలలకు ఆరు నెలలకి మళ్ళీ డబ్బులు ఇస్తాం. ఊర్లో ఒక సభ పెడతాం, గ్రామ సభ జరుగుతుంది కదా, మూడు నెలలకు ఒకసారి జరగాల. ఇంత ఇప్పటిదాకా చెబుదామని మేము చేస్తున్న పనులను మీ ముందు పెట్టాలనే ఉద్దేశంతో ఈ గ్రామ సభకు వచ్చినాను. నేను ఇక్కడికి వచ్చినాను ఊరికే గ్రామ సభ అంటే ఇక్కడ ఏదో నేను ఈ ప్రజల మనిషిని. నేను అందుకనే సుమారు రెండున్నర గంట పాటు ఊర్లో ప్రతి ఇల్లు తిరిగినా, ప్రతి ఒక్క వీధి తిరిగినా, ఏమేం వీధిలో ఏ సమస్య ఉంది అని చూసినా, నా కళ్ళతో చూస్తే నేను మరింతగా ఏమైనా చేయడానికి వీలవుతుంది. నా కళ్ళతో చూస్తే ఎవరు పిలిచినా మా వీధిలోకి వచ్చి చూ రోడ్డు బాగాలేదన్నారు, మా వీధిలోకి వచ్చి కాలువ బాగాలేదన్నారు, మా వీధిలో అది లేదన్నారు, కొళాయి లేదన్నారు, మా వీధి ఇట్లా ఉంది అట్లా ఉంది. అందరి ఇళ్ళకి పోయి చూసినా, అన్ని వీధులు తిరిగినా, అందరినీ కలిసిన, పార్టీ లేవు, కులం లేదు, మతం లేదు, అందరినీ కలిసి ఈరోజు బ్రహ్మాండంగా ఒక అభిప్రాయానికి వచ్చినా నేను. నాగనాథనహల్లిని ఏదో రకంగా అభివృద్ధి చేసుకోవాలని పట్టుదలతో వచ్చి మళ్ళీ ఈరోజు మీటింగ్లో వచ్చి కూర్చున్నాను. మీకు అందరికీ చెప్తా ఉన్నా, డబ్బులు రావడం కూడా కొంత ఆలోచన అవకాశం ఇబ్బంది ఉంది అక్కడ. ఎందుకంటే నేను చెప్పాను, మూడు నెలలు అయిపోయింది అబ్బా, ఇంకా బ్రహ్మాండంగా చేసి ఉండొచ్చు కదా అని. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నెల రోజులకే పెద్ద తుఫాన్ వచ్చింది. మీకు అందరికీ తెలుసు కదా, విజయవాడ నుంచి గుంటూరు దాకా అంతా మునిగిపోయింది. సుమారుగా రెండు లక్షల కోట్ల రూపాయల నష్టం జరిగింది ఈ రాష్ట్రానికి. ఇవన్నీ మీరు చూశారు, టీవీలో చూసి ఉంటారు, పేపర్లో చూసి ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు మోకాలు లోతు నీళ్ళలో దిగి ఆ వయసుతో సంబంధం లేకుండా కుర్రాళ్ళలాగా ప్రజలకు నేనున్నానని ధైర్యం చెప్పి ఈరోజు ప్రజలను ఆదుకునే ప్రయత్నం చేసినాడు, ప్రజలకు ఓదార్పునిచ్చినాడు. సో ఉన్న డబ్బులన్నీ రాష్ట్రానికి, అన్ని గ్రామాలకు, అన్ని పంచాయతీలకు పంపించాల్సిన డబ్బులు అవో ఇవో అన్నీ ఆడ ఖర్చు పెట్టేసి ఉంటాడు. వెంటనే ప్రజలను ఆదుకోవాలి కదా, నీళ్ళల్లో ఉంటే ప్రజల్ని వాళ్ళని ఆదుకోకుండా మిగతావన్నీ అక్కడ ఇక్కడ రోడ్లు ఏంటంటే కూడా కుదరదు. అందువల్ల కొంత ఆలస్యమైన మాట వాస్తవమే, ఈ సంవత్సరం కొంత ఇబ్బందిగా ఉండే కూడా వాస్తవమే. తప్పనిసరిగా ఇంకా నా ఐదు సంవత్సరాల సమయం ఉంది. మన ఊరిని, మన మండలాన్ని, మన ఆదోనిని అభివృద్ధి చేసుకునే దిశగా తప్పనిసరిగా మనమంతా కలిసి ప్రయత్నం చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.